కంటేపల్లిలో 30 కుటుంబాలు జనసేనలో చేరిక. సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం కంటేపల్లి గ్రామంలో ఆదివారం సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో జనసేన పార్టీ సీనియర్ నాయకుడు ఆస్తోటి రవి సమక్షంలో 30 కుటుంబాలు జనసేన పార్టీలో చేరాయి. జనసేన పార్టీకి సేవలందిస్తున్న అస్తోటి రవికుమార్ ద్వారా 30 కుటుంబాలు జనసేన కండువా కప్పుకుని పార్టీలోకి రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల నుంచి, ఈ అవినీతి పరిపాలన నుంచి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని కాపాడుకోవడం కోసం ఈరోజు యువత అందరూ కూడా మార్పు కోసం జనసేన వైపు అడుగులు ముందుకు వేయడం చాలా ఆనందంగా ఉంది అని ఆ కుటుంబాలకి జనసేన పార్టీ ఎప్పుడూ కూడా అండగా ఉంటుంది. అదేవిధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో రేపు జరగబోయే ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం కలిసి ఉమ్మడి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించి జనసేన తెలుగుదేశం దెబ్బ వైసీపీకి అబ్బా అనిపించే విధంగా మార్పులు తీసుకొస్తాం. తదనంతరం సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీల్లో కూడా ఉమ్మడిగా అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో చూపిస్తాం. ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాలు గుమ్మినేని వాణి భవాని, మండల కార్యదర్శి శ్రీహరి, ముత్తుకూరు మండల నాయకుల అశోక్, మనుబోలు మండల నాయకులు కోటికూని రత్నం గారు, ఆయన అనుచరులు కూరపాటి ఏడుకొండలు, గొల్లమురి వినోద్ మరియు జనసేన నాయకులు మద్దెల నాగరాజు, నాము వెంకయ్య, గంప నరసయ్య, మిద్ది ధనుంజయ, నాముమణి, గంపా చంద్రశేఖర్, మాలపాటి పవన్, మద్దెల భాను ప్రకాష్, దాసరి సురేంద్ర, కూరపాటి ప్రేమ్ కుమార్, ఆస్తోటి బాలాజీ, అల్లాడి వెంకటేష్, గంప పెంచలయ్య, కూనీ కార్తిక్, నాము చంద్రశేఖర్, దాసరి అశోక్, మట్టిగుంట బాబ్జీ తదితరులు పాల్గొన్నారు. మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.